Hello all, welcome to S2N IAS Academy. ఈ నెల 16వ తేదీ నుంచి, జూన్ 16వ తేదీ నుంచి మనం SCIENCE AND TECHNOLOGY and environment కి సంబంధించి సెక్షనల్ టెస్ట్ సిరీస్ అయితే ప్రారంభించడం జరిగిందండి. ఈ సెక్షనల్ టెస్ట్ సిరీస్ లో భాగంగా ఆల్రెడీ మనం మొదటి సెక్షన్ కి సంబంధించిన టెస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఆ టెస్ట్ కి మంచి రెస్పాన్స్ కూడా స్టూడెంట్స్ నుంచి వచ్చింది. అయితే ఈ పర్టికులర్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయని ఆల్రెడీ కొన్ని వీడియోల్లో నేను చెప్పాను. మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం. ఎలాంటి మా దగ్గర కోర్సులో ఈ టెస్ట్ సిరీస్ లో మీరు జాయిన్ అయితే మీకు ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎటువంటి క్వశ్చన్స్ మీకు అందుతాయి అనేది ఒకసారి అయితే ఈ వీడియోలో చూద్దాం. ఓవరాల్ గా ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసరికి సెక్షనల్ టెస్ట్ సిరీస్ అండి. మనకి APPSC GROUP 2 syllabus లో భాగంగా చూసుకుంటే 5 సెక్షన్స్ ఉన్నాయి, 5 పార్ట్స్ ఉన్నాయి. ఆ 5 పార్ట్స్ ని ఈచ్ పార్ట్ గా డివైడ్ చేస్తూ ప్రతి పార్ట్ నుంచి 75 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్ గా మీకు 450 ప్లస్ క్వశ్చన్స్ అయితే ఈ particular sectional test series course లో భాగంగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అయితే ఇందులో మీకు highly current affairs last 9 months ఏవైతే న్యూస్ లో ఉన్నాయో ఆ కరెంట్ అఫైర్స్, దాంతో పాటుగా స్టాటిక్ గా ఉన్న ఏవైతే అంశాలు ఉన్నాయో వాటిని కూడా జోడించి ఈ టెస్ట్ సిరీస్ అయితే తయారు చేయడం జరిగిందండి. అయితే ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసరికి కంప్లీట్లీ ఎగ్జామ్ ఓరియంటెడ్ గా ఉంటాయి. మీరు చూసుకుంటే మొన్న టీజీపీఎస్సీ మనకు జరిగింది, Telangana Public Service Commission Group 1 జరిగింది. అందులో మన టెస్ట్ సిరీస్ నుంచి మన కోర్సు నుండి దాదాపుగా 95% క్వశ్చన్స్ వచ్చాయి. అలాగే రీసెంట్ గా యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా జరిగింది. దీంట్లో కూడా ఆల్మోస్ట్ 80% క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్ గా మన టెస్ట్ సిరీస్ నుంచి మన కోర్సు నుంచి రావడం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఆల్రెడీ మన టెలిగ్రామ్ ఛానల్లో గ్రూప్ లో పెట్టడం అయితే జరిగింది. ఒకసారి మీకు ఎవరికైనా మా మీద నమ్మకం లేకపోతే ఒకసారి చూడండి. డెఫినెట్ గా మీరు టెస్ట్ సిరీస్ కానీ మన SCIENCE AND TECHNOLOGY course కానీ తీసుకుంటే అటు కరెంట్ అఫైర్స్ కానీ ఇటు స్టాటిక్ కానీ ఎటువంటి భయం లేకుండా మీరు ఆన్సర్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. సో దానిలో భాగంగా ఈ పర్టికులర్ సెక్షనల్ టెస్ట్ సిరీస్ వచ్చేసరికి మనం ఈ విధంగా సిలబస్ ని టైం టేబుల్ ని డివైడ్ చేసుకున్నాం. Already part 1 technology machines and policy వచ్చేసరికి 16th జరిగింది. రేపు 23వ తేదీన ఎనర్జీ మేనేజ్మెంట్ కి సంబంధించిన టెస్ట్ అయితే పెట్టబోతున్నామండి. ఆల్రెడీ వెబ్సైట్ లో అప్లోడ్ చేశాము. పర్చేజ్ చేసిన స్టూడెంట్ కి రేపు 9 o'clock ఆ టెస్ట్ అయితే అందుబాటులో వస్తుంది. ఓకేనా? అయితే ఇక్కడ మేము టెస్ట్ ఆన్లైన్ లో పెడుతున్నాం. దానికి మరి అనాలిసిస్ ఎలా అంటే మీకు డౌన్లోడబుల్ పీడిఎఫ్ ఇస్తామండి. ఇప్పుడు ఇక్కడ ఏదైతే పీడిఎఫ్ ఉందో ఇదే యాజ్ it is ఈ పీడిఎఫ్ ఏదైతే ఉందో ఇలాంటి పీడిఎఫ్ మీకు అందుబాటులోకి ఇస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని మీరు చూసి లేదంటే జిరాక్స్ తీసుకొని ప్రింట్అవుట్ తీసుకొని మీరు చదువుకునే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాం. ఏదో ఆన్లైన్ లో చదివేయండి అయిపోతుంది, మా కంటెంట్ షేర్ అయిపోతుంది అలాంటి భయాలు ఏం లేవండి. మా దగ్గర మా కంటెంట్ లో క్వాలిటీ ఉందని మేము నమ్ముతున్నాం. సో అందుకోసం డెఫినెట్ గా మీరు ఈ పర్టికులర్ ఏదైతే టెస్ట్ సిరీస్ ఉందో ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. తీసుకొని మీరు ఎఫిషియెంట్ గా చదువుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఆన్లైన్ లో చదివారనుకోండి అంత ఎఫిషియెంట్ గా ఉండకపోవచ్చు. అందుకోసం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా కంటెంట్ షేర్ అయినప్పటికి కూడా, షేర్ అవ్వడానికి అవకాశం ఉందని తెలిసినప్పటికి కూడా మీకు ఉపయోగపడాలి, ఎవరైతే స్టూడెంట్స్ మమ్మల్ని నమ్మొచ్చారో వాళ్ళకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసరికి డౌన్లోడబుల్ పీడిఎఫ్స్ కూడా మీకు అందుబాటులో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అయితే ఫస్ట్ టెస్ట్ ఒకసారి చూద్దాం, ఎలాంటి క్వశ్చన్స్ ఇచ్చాము, ఏ ఏ క్వశ్చన్స్ కవర్ చేసామన్నది ఒకసారి చూస్తే టెస్ట్ 1 లో భాగంగా మనం Part 1 technology missions and policies గురించి అయితే తీసుకోవడం జరిగిందండి. ఓవరాల్ గా ఈ టెస్ట్ లో 75 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో మొట్టమొదటి క్వశ్చన్ వచ్చేసరికి దేనికి సంబంధించి ఇచ్చాము? Science and technology missions ఏవైతే ఉన్నాయో మనకి సిలబస్ లో భాగంగా ఆ Science and Technology మిషన్ కి సంబంధించి science and technology mission 2020, 2013, అలాగే 1983 వీటికి సంబంధించిన క్వశ్చన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే ఈ ఇండివిజువల్ గా ఈ డివైడ్ చేస్తే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే టెక్నాలజీ మిషన్ కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే కనిపిస్తుంది. అలాగే దాంతో పాటుగా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకొని రూరల్ డెవలప్మెంట్ లో కానీ అలాగే సోషల్ డెవలప్మెంట్ లో ఎటువంటి స్కీమ్స్ తెచ్చుకొచ్చారనే వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ జల జీవన్ మిషన్ అనేది పెట్టాము. జల జీవన్ మిషన్ ఇక్కడ ఏదైతే క్వశ్చన్ ఇచ్చామో డైరెక్ట్ లాంటి క్వశ్చన్ మనకి TGPSC group 1 exam లో రావడం కూడా జరిగిందండి జల జీవన్ మిషన్. అలాగే ఈ భారత్ నెట్ ప్రాజెక్ట్ గురించి కూడా ఇలాంటివి కూడా, ఎందుకంటే ఇవి మనకి 1983లో భాగంగా వచ్చిన టెక్నాలజీ మిషన్స్ లో భాగంగా 6 సబ్ సెక్టార్స్ ఉన్నాయి. ఆ సబ్ సెక్టార్స్ లో భాగంగా ఈ పర్టికులర్ స్కీమ్స్ అయితే ఉపయోగపడే పరిస్థితి ఉంది. సో అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసాము, ఆ పాలసీ గురించి చెప్పాము, క్వశ్చన్స్ ఇచ్చాము. ఆ పాలసీతో పాటుగా ఆ పాలసీ రిలేటెడ్ వచ్చిన స్కీమ్స్ గురించి కూడా క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరిగింది. అలా హోలిస్టిక్ గా అటు ప్రతి విషయాన్ని మీకు కవర్ అయ్యే విధంగా టెస్ట్స్ అయితే ఒక సైంటిఫిక్ మేనర్ లో డిజైన్ చేయడం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ మన ఎమర్జింగ్ టెక్నాలజీ సబ్జెక్ట్ ఉంది. అందులో బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ బాగా న్యూస్ లో ఉంది. ఎలాన్ మస్క్ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఈ బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ మీద రీసెంట్ గా కొన్ని రీసెంట్ అడ్వాన్స్మెంట్స్ తీసుకొచ్చారు. అందుకోసమని ఈ కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకుని ఈ క్వశ్చన్ తయారు చేయడం జరిగింది. అలాగే 4D printing, 4D printing మీకు జనరల్ గా చదివితే మీరు 2D 3D గురించి చదివే ఉంటారు, బట్ 4D గురించి చాలా తక్కువ చదివే అవకాశం ఉంటుంది. సో అలాంటి హై లెవెల్ ఆఫ్ పాసిబిలిటీ ఉన్న క్వశ్చన్స్ కూడా మనం తీసుకుని రావడం జరిగింది. సో 4D printing గురించి ఇచ్చాము, ఆ క్వశ్చన్ కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం అయితే కనిపిస్తుంది. ఇలా ఏం చేసామంటే మేము అటు స్టాటిక్ ఇటు కరెంట్ అఫైర్స్ దాంతో పాటుగా సైంటిఫిక్ అప్రోచ్ లో డిజైన్ చేయడం ద్వారా క్వశ్చన్స్ ని మీరు ఈజీగా ఒకటి ఈ పర్టికులర్ టెస్ట్ రాయడం ద్వారా మీకు వచ్చే లాభాలు ఏంటంటే ఫస్ట్ మీరు ఎక్కడున్నారో మీకు తెలుస్తుందండి. నో your self అంటే మీరు ఈ Science and Technology syllabus లో ఈ పర్టికులర్ పార్ట్ 1 లో మీ ప్రిపరేషన్ ఎంతవరకు ఉందో తెలుస్తుంది ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఖచ్చితంగా దీని ద్వారా మీకు నాలెడ్జ్ అయితే గెయిన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ VTX communication, మీరు డ్రైవర్లెస్ కార్ల గురించి చదివి ఉంటారు, బట్ VTX communication గురించి చదవడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అలాగే VTE అని ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మనకి కమ్యూనికేషన్ టెక్నాలజీ అనేది డ్రైవర్లెస్ కార్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఉంటాయి అనమాట. సో వాటికి సంబంధించి డీటెయిల్డ్ అనాలిసిస్ తో కూడిన అనాలిసిస్ ప్లస్ టెస్ట్లు అయితే ఇవ్వడం జరిగింది. కార్బన్ డాట్స్ గురించి ఇవన్నీ కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకుని ఉన్న క్వశ్చన్స్ అండి. ఇలా మనం క్వశ్చన్ పేపర్ అయితే తయారు చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ పేపర్ లో భాగంగా మనం ఇక్కడ చూడండి, లిగ్నో శాటిలైట్ అనేది రీసెంట్ గా న్యూస్ లో ఉంది. ఈ లిగ్నో శాటిలైట్ అనేది ఫస్ట్ బయోడిగ్రేడబుల్ శాటిలైట్ అనమాట. దాన్ని కూడా మనం తీసుకొని టెస్ట్ గా ఇవ్వడం అయితే జరిగింది. దీనికి డీటెయిల్డ్ అనాలిసిస్ కూడా మనం ఇవ్వడం కూడా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మీరు చూసుకుంటే ఈ PDF నేను అక్కడ ఆ కామెంట్ సెక్షన్ లో అప్లోడ్ చేస్తాను, లేదనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. డెఫినెట్ గా మీకు ఈ క్వశ్చన్స్ చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఎలా అంటే ఫస్ట్ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తున్నాం. స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ లో మళ్ళీ స్టేట్మెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఫ్రేమ్ చేస్తున్నాం. దాంతో పాటుగా సింగిల్ సింగిల్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం కనిపిస్తుంది. సో ఈ పేపర్ మీరు చూస్తే ఆల్మోస్ట్ APPSC ఎలా తయారు చేస్తుందో అదే స్ట్రక్చర్ లో అదే ప్యాటర్న్ ఫాలో అవుతూ మన క్వశ్చన్స్ అయితే తయారు చేయడం కనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ఈ టెస్ట్ చూడండి. చూసిన తర్వాత మా క్వాలిటీ నచ్చితే మన టెస్ట్ సిరీస్ లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్తున్నాను, డెఫినెట్ గా మీరు ఈ టెస్ట్ సిరీస్ లో జాయిన్ అయితే 100% మీకు చాలా వరకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుందని అయితే నేను తెలియజేయగలుగుతున్నాను. సో ఈ విధంగా మనం ఓవరాల్ గా క్వశ్చన్స్ చూసుకుంటే ఇక్కడ PDF నేను షేర్ చేస్తాను కాబట్టి చూడండి. ఈ విధంగా మనం 75 క్వశ్చన్స్ అయితే ఈ పర్టికులర్ పార్ట్ 1 నుంచి తయారు చేయడం కనిపిస్తుందండి. అయితే 75 క్వశ్చన్స్, ఇది లాస్ట్ వచ్చేసరికి 75 క్వశ్చన్స్. సో డిజిటల్ ఇండియా మిషన్ కి సంబంధించిన ఇవ్వడం ఇచ్చిన క్వశ్చన్ అనమాట ఇది. ఈ 75 క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే సరిపోతుందని మీరు అడగొచ్చు. ఈ 75 క్వశ్చన్స్ సాల్వ్ చేస్తే మీకు దాదాపుగా ఒక 200 క్వశ్చన్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే అవకాశం ఉంటుందండి. అదే విధంగా కూడా నేను మీకు ఇక్కడ చెప్తాను. అంటే మీకు మార్కెట్లో కొంతమంది 500 క్వశ్చన్లు, కొంతమంది 1000 క్వశ్చన్లు, కొంతమంది 2000 క్వశ్చన్స్ అట్లా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. బట్ దాని వలన ఉపయోగం ఉండదండి. స్టాండర్డ్ క్వశ్చన్స్ ఎఫిషియెంట్ గా లేదా న్యూస్ లో ఉన్న ఎక్కువగా ఉన్న న్యూస్ లో ఉన్న క్వశ్చన్స్ బేస్ చేసుకుని ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ దగ్గర టెస్ట్ సిరీస్ లో అయితే తీసుకుంటే మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. అందులోనే టెస్ట్ సిరీస్ తీసుకోవడం కాదు, ఆ టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్ కూడా డీటెయిల్డ్గా ఇస్తేనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ నేనేం చెప్పాను, 75 క్వశ్చన్స్ ఇచ్చాను కాబట్టి మీకు 200 ప్లస్ క్వశ్చన్స్ మీకు కవర్ అవుతున్నాయని చెప్పాను కదా. అది ఏ విధంగా కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తాను. ఎలా మనకి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుందండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ క్వశ్చన్ కి సంబంధించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అండి. ఏదైతే 1958 సైంటిఫిక్ రెజల్యూషన్ పాలసీ ఉందో దానికి రిలేటెడ్ గా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. అలాగే 2020కి సంబంధించిన పాలసీ ఏదైతే ఉందో, 2013కి సంబంధించిన పాలసీ ఏదైతే ఉందో దాని గురించి డీటెయిల్డ్ అనాలిసిస్ అండి. దాంతో పాటుగా రిమైనింగ్ ప్రతి దాని గురించి ఇక్కడ చూసుకుంటే బ్రెయిన్ కంప్యూటర్ లేదనుకుంటే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ ఏదైతే BCI technology ఉందో రీసెంట్ గా దాని గురించి డీటెయిల్డ్ అనాలిసిస్ తో కూడిన ఎక్స్ప్లెనేషన్స్ కూడా మీకు ఇక్కడ జరిగింది. సో ఇక్కడ మీరు ఆ పర్టికులర్ టాపిక్ గురించి అక్కడ టెస్ట్ సాల్వ్ చేస్తారు. తప్పు అయితే అవనండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు తప్పుల నుంచి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఆ తప్పుల నుంచి నేర్చుకునే ప్రయత్నమే ఈ సొల్యూషన్స్ అనమాట. డీటెయిల్డ్ సొల్యూషన్స్ అనేవి మీకు ఉంటాయి. డీటెయిల్డ్ సొల్యూషన్స్ లో భాగంగా ప్రతి క్వశ్చన్ కి 75 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ 75 క్వశ్చన్స్ కి మేము డీటెయిల్డ్ సొల్యూషన్స్ ఇస్తాం. మనం ఇక్కడ ఎగ్జామ్ లో ఒకే క్వశ్చన్ అడిగాం, ఏంటి ఈ కంపా రోబోట్ అంటే ఏంటని అడగడం జరిగింది. కాకపోతే మీకు దాంతో పాటుగా మిత్రా రోబోట్ గురించి, ఆ రోబోకాప్ గురించి, మానవ్ గురించి, వీటన్నింటి గురించి కూడా డీటెయిల్డ్ గా మేము ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసాం. అంటే మీరు ఒక్క టాపిక్ ఇక్కడ నేర్చుకుంటే, ఒక్క క్వశ్చన్ సాల్వ్ చేస్తే దానికి బోనస్ గా 5-6 టాపిక్స్ అనేది మీరు నేర్చుకునే ప్రయత్నం అయితే పరిస్థితి అయితే మన టెస్ట్ సిరీస్ లో ఉంటుంది. ఇంత డీటెయిల్డ్ గా అనలైటికల్ గా మీకు టెస్ట్ సిరీస్ మేము ఇస్తున్నాము. డెఫినెట్ గా మీ ఎగ్జామ్ లో ఈ పర్టికులర్ టెస్ట్ నుంచి చాలా వరకు ఉపయోగపడుతుంది. డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మీరు 50% క్వశ్చన్స్ అయితే ఈజీగా సాల్వ్ చేసేస్తారు మన టెస్ట్ సిరీస్ నుంచి. అది నేను 100% చెప్పగలుగుతాను. ఎందుకంటే అంత రీసెర్చ్ చేస్తూ, అంత అనలిటికల్ గా తయారు చేస్తూ, అంత సైంటిఫిక్ గా అప్రోచెస్ తో మనం ఈ టెస్ట్స్ అయితే తయారు చేయడం కనిపిస్తుందండి. ఈ విధంగా ఒకసారి చూసుకుంటే ప్రతి క్వశ్చన్ కి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామండి. ఈ ఒక విధంగా చూసుకుంటే ఇది ఒక మీకు మెటీరియల్ అనమాట. ఈ టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో ఇది సపరేట్ మెటీరియల్. ఇక్కడ గ్రేప్స్ 3 ఎక్స్పెరిమెంట్ అని రీసెంట్ న్యూస్ లో ఉంది, దానికి సంబంధించి డీటెయిల్డ్ అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతిదీ మీకు డీటెయిల్డ్ గా అనలైటికల్ గా మీకు ఈ టెస్ట్ సిరీస్ దాని సొల్యూషన్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైతే మార్కెట్ లో సరైన టెస్ట్ సిరీస్ లేవు, ప్రాక్టీస్ చేయడానికి సరిగ్గా మాకు సోర్స్ లేదని ఆలోచిస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం మన S2N IAS Academy perfect platform గా పర్ఫెక్ట్ సొల్యూషన్ తో ముందుకు వచ్చామండి. అటు మీరు సాల్వ్ చేయడానికి టెస్ట్లు ఇస్తాము, దాంతో పాటుగా మీరు నేర్చుకోవడం కోసం సొల్యూషన్స్ ఇస్తాము. మళ్ళీ చెప్తున్నాను, ఈ పీడిఎఫ్ వచ్చేసరికి డౌన్లోడబుల్ అండి. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుని పీడిఎఫ్ ని ప్రింట్అవుట్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. దానివల్ల మీ చదువు అనేది ఎఫిషియెంట్ గా ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో మేము స్టూడెంట్ సెంట్రిక్ గా వెళ్ళాలనుకుంటున్నామండి. స్టూడెంట్ సెంట్రిక్ అని చెప్పట్లేదు, స్టూడెంట్ సెంట్రిక్ గా వెళ్తున్నాం. ఇప్పుడు ఈ పర్టికులర్ మెటీరియల్ వచ్చేసరికి మీకు షేర్ చేస్తే మీరు ఎవరికి షేర్ చేస్తారో వాళ్ళు ఎవరికి షేర్ చేస్తారో మా కంటెంట్ అనేది కాపీ అయ్యే పరిస్థితి ఉంటుంది. బట్ మాకు దానికంటే ముఖ్యంగా మీకు ఉపయోగపడాలి, మీరు చదువుకోవాలి, మీకు ఇది ఎఫిషియెంట్ గా ఎగ్జామ్ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఆ లాస్ ఉన్నా కూడా దాన్ని పక్కన పెట్టి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి చూడండి, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ క్వశ్చన్స్ అన్ని మీకు బేసిక్ గా కొన్ని చూపించాను. ఈ పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ షేర్ చేశాను. లేదనుకుంటే ఇక్కడ ఈ పర్టికులర్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. డెఫినెట్ గా ఈ పర్టికులర్ టెస్ట్ నుంచి మీరు 10+ క్వశ్చన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఈ పర్టికులర్ టెస్ట్ నుంచి 10+ questions direct or indirectly expect చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇదండి ఓవరాల్ గా మన టెస్ట్ 1 కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. టెస్ట్ 2 రేపు స్టార్ట్ అవుతుంది, అది కూడా సేమ్ ఇలాగే డీటెయిల్డ్ గానే ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైతే మన టెస్ట్ లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో జాయిన్ అవ్వండి. టెస్ట్ సిరీస్ డెఫినెట్ గా ఉపయోగపడుతుంది. ప్రాక్టీస్ చేయండి, మీ తప్పుల నుంచి నేర్చుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యే ప్రయత్నం అయితే పరిస్థితి అయితే ఉంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you so much.